Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine zero two episode తెలుగులో తెలుసుకుందాము. రాత్రి సమయానికి సుగంధ బాధపడిపోతూ, భగవంతుడా, నాకెందుకు ఇటువంటి పరీక్ష? నా కారణంగా నా తల్లిదండ్రికి దుఃఖం వచ్చింది. వారి దగ్గర ఉన్న సంపద అంతా నా అత్తింటి వారికి ఇచ్చి వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. అలాగే నా వలన అందరితో సూటిపోటి మాటలు పడాల్సిన పరిస్థితి నెలకొనింది. వారికి నా జీవితంలో నేను సంతోషాన్ని ఎప్పుడూ ఇచ్చింది లేదు. నా వివాహ జీవితం మొదలైన దగ్గర నుంచి వారు సంపాదించిందంతా నాకు వివాహం చేసే సమయంలో ఖర్చు చేసి నా అత్తింటి వారికి కట్న రూపంలో ఇచ్చారు. ఆ తర్వాత నుంచి వారు సంపాదన మొదలుపెట్టినా కూడా ప్రతి చిన్న అవసరం పెద్ద అవసరం అని కాకుండా ప్రతిసారి నా భర్త డబ్బు తీసుకుంటూనే ఉన్నారు. నా అన్నయ్య జీవితం కూడా పూర్తిగా నా కోసం త్యాగం చేయాల్సిన పరిస్థితి నెలకొనింది. నా అన్న వదినలకి సంతోషం లేదు, నా తల్లిదండ్రులకి సంతోషం లేదు నా కారణంగా. ఇంకా నేను ఎక్కడే ఉంటే వారికి దుఃఖం తప్ప ఎప్పటికీ సంతోషం అనేది కలగదు. వారిని నేను ఇంకా బాధ పెట్టలేను. ఇక్కడి నుంచి దూరం వెళ్ళిపోయి ఏదో ఒక విధంగా వారి కంట కనపడకుండా ఉన్నట్టయితే కొంతకాలం వెతికి ఆ తర్వాత వారు ఎలాగో కనీసం సంతోషంగా అయినా ఉండగలుగుతారు. నేను ఇక్కడ ఉన్న దగ్గర నుంచి వాళ్ళకి రోజు నేను భారం అవ్వడం తప్ప ఏమీ ఉపయోగం ఉండదు అని అలా ఎవరు చూడడం లేదని నిర్ధారించుకున్న తర్వాత తలుపు దగ్గరికి వెళ్ళి ఆమె తలుపు గడియ తీసే ప్రయత్నం చేయబోతుంది. ఇంతలో వెనక వైపుగా, ఎక్కడికి వెళ్ళబోతున్నావు? నీవు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి మమ్మల్ని సంతోషపెట్టాలని అభిప్రాయపడుతున్నావా? అది ఎంతవరకు సమంజసం? నీవు వెళ్ళినంత మాత్రాన మేము సంతోషంగా ఉంటామని ఎలా అభిప్రాయపడుతున్నావు? ఒకసారి ఏదైనా పని చేసే ముందు ఆలోచించు సుగంధ అనగా వెంటనే ఆమె వెనక్కి తిరిగి చూస్తుంది. అలా కుటుంబ సభ్యులంతా ఎదురుగా ఉంటారు. తల్లి చాలా బాధపడిపోతూ, సుగంధ, ఏమైంది నీకు? మేము నీ కన్న తల్లిదండ్రులం. నీవు నాకు ఎలాగైనా భారం అవుతావా? లేదు కదా. నిన్ను చూసుకోవడం మా బాధ్యత అవుతుంది. నీవు మమ్మల్ని వదిలిపెట్టి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు అని అలా ఆమెను దగ్గరికి తీసుకొని, చూడు, నీ మనసులో ఎంత దుఃఖం ఉందో మేము అర్థం చేసుకోగలము, కానీ నీవు ఇలా చేయడం సరైనది కాదు అనగా వెంటనే సుగంధ, అమ్మ నన్ను క్షమించు, నా కారణంగా నా వివాహం అయిన దగ్గర నుంచి మీరు ఎప్పుడు బాధపడడం తప్ప సంతోషంగా ఉన్న కొద్ది రోజులు కూడా నేను చూసింది లేదు. నేను ఇంకా ఇక్కడే ఉంటే మీకు భారమే, ఎప్పటికీ నా వల్ల మీరు ఇబ్బందులు పడుతూ బాధపడుతూనే ఉండాల్సిన పరిస్థితి నెలకొంటుంది అనగా వెంటనే అలా గణేష్, చూడు సుగంధ, నీవు అలా అభిప్రాయపడవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ నీవు మాకు భారం కావు. నువ్వు ఈ ఇంటి ఆడపిల్లవి. రక్షాబంధన్కి నేను ప్రతిసారి నిన్ను సంరక్షిస్తానని నీకు మాట ఇస్తున్నాను కదా.
అది గుర్తుపెట్టుకో. నేను నీకు కేవలం మాట మాత్రమే కాదు ఇచ్చింది, ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాను. నీవు సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ కుటుంబ సభ్యులు కూడా సంతోషంగా ఉండగలుగుతారు. అది గుర్తుపెట్టుకో. జీవితంలో మనం ఎప్పుడూ అన్న చెల్లెళ్ళం మాత్రమే కాదు, రక్త సంబంధికులం. ఎప్పుడూ రక్త సంబంధికులు ఒకరి మధ్య ఒకరు అనుబంధాన్ని పెంచుకుంటూ ఒకరి బాధలు ఒకరు పంచుకుంటూ ఉన్నప్పుడు మాత్రమే ఆ బంధానికి విలువ ఉంటుంది. ఏ రోజు నీవు మాకు భారమని అభిప్రాయపడవద్దు. ఈ కుటుంబంలో ఒక మనిషివి. నీవు ఎప్పటికీ సంతోషంగా ఉండే ప్రయత్నం మేము చేయాలనుకుంటాము. నీవు బాధపడితే మేము కూడా చూడలేము కదా. నీవు బాధపడవద్దు అని అలా ఓదార్చే ప్రయత్నం చేస్తారు. ఇంతలో తండ్రి కలగజేసుకుని, చూడమ్మా సుగంధ, నీవు ఇలా బాధపడవద్దు. నేను సాయితో మాట్లాడి సాయి యొక్క పర్మిషన్ తీసుకొని మీ అత్తవారి ఇంటికి వెళ్ళి మీ భర్తతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. నాకు నమ్మకం ఉంది అతను తప్పకుండా మారతాడని అనగా వెంటనే సుగంధ, నాన్నగారు నాకు నా భర్త మీద నమ్మకం లేదు. మీరు ఏం చెప్పినా కూడా అతను డబ్బుకే ప్రాముఖ్యత ఇస్తాడు, నాకు కాదు. అతను డబ్బు ఇస్తేనే నన్ను తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేస్తానని అంటారు. అప్పుడు మీకు ఇంకా భారం అవ్వడం తప్ప ఏమీ ఉపయోగం ఉండదు అని బాధగా ఏడవడం మొదలు పెడుతుంది. వెంటనే తల్లి తండ్రి అందరూ, చూడు నీవు కంగారు పడవద్దు, సాయి ఆశీర్వాదం మనతో ఉన్నంత వరకు మనకి ఎటువంటి ఇబ్బంది ఆపద రాదు. సాయి చెప్పారు కదా తప్పకుండా నీ అత్తింటి వారు మారే రోజు వస్తుందని. అప్పటి వరకు మనం ఆశగా ఎదురు చూసే ప్రయత్నం చేద్దాం అని నెమ్మదిగా ఓదారుస్తారు. మరుసటి రోజు ఉదయం సుగంధ భర్త నెమ్మదిగా నడుచుకుని వస్తూ ఉండగా ఇంతలో సాయి పిలుస్తారు. వెంటనే అతను సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలనుకుంటున్నాను అనగా వెంటనే అతను, నేను కూడా హరిబరిగా వెళ్తున్నాను సాయి, నాకు కూడా పని ఉంది అని అంటారు. వెంటనే సాయి, నేను చెప్పేది ఒకసారి విని ఆ తర్వాత నీవు వెంటనే వెళ్ళిపోవచ్చు. నీవు సుగంధ వారి ఇంటికి వెళ్ళబోయే ముందు ఖండోబా ఆలయం దగ్గరికి వెళ్ళు అనగా వెంటనే అతను ఎందుకు సాయి అని అడుగుతారు. ఇంతలో సాయి, చూడు, ఏదైనా ఒక పెద్ద నిర్ణయం తీసుకునే ముందు భగవంతుణ్ణి దర్శిస్తే మనకి అంతా మేలు జరుగుతుంది. భగవంతుని దర్శనం వలన మనకి ఎప్పటికప్పుడు అంతా మంచి జరుగుతుంది. మనం ఏదైనా పొరపాటు చేస్తున్నాము అంటే భగవంతుడు తప్పకుండా ఆదేశిస్తారు. మనం దేవుని కళ్ళలోనికి చూసి ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పు చేసే ప్రయత్నం చేయము. కాబట్టి నీవు ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అని అభిప్రాయపడినట్టయితే దానికి ముందుగా నీవు ఖచ్చితంగా కట్టుబడి ఉండాల్సి ఉంటుంది. నీవు వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని ఆ తర్వాత సుగంధ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం. నీవు ఇప్పుడు సుగంధ విషయంలో ఏదైతే చేశావో అది సరి అయినదని నీకు అనిపిస్తుందా అనగా వెంటనే అతను, సాయి క్షమించండి, నేను ఇప్పుడు మీరు చెప్పినట్టుగా చేయలేను.
మీకు ఒకవేళ తప్పుగా అనిపించి ఉండొచ్చు నేను చేసింది, కానీ మేము అబ్బాయి తరపు వాళ్ళం, అయినా ఇది మన యొక్క సాంప్రదాయం కూడాను. అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి తల్లిదండ్రుల వారికి అబ్బాయికి కావాల్సినవన్నీ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. అయినా చాలామంది వాళ్ళు ఇస్తూ ఉంటారు, మేము కేవలం డబ్బే కదా అడుగుతుంది, మా అవసరాలు తీర్చమని డబ్బు అడుగుతున్నాము, అందులో తప్పేముంది? సుగంధకి కావాల్సినవి అన్నీ ఏర్పాటు చేస్తున్నప్పుడు ఆమెకి భోజనం అలాగే బట్టలు సదుపాయాలు అన్నిటినీ మేము అందజేస్తున్నాము. అలాంటప్పుడు మా అవసరాలు తీర్చుకోవడానికి కూడా మాకు కూడా డబ్బు కావాల్సి ఉంటుంది. మేము అడిగిందేముంది, మేము కేవలం కొద్దిపాటి డబ్బు అంతే కదా అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో సాయి, నీవు నా కళ్ళలోనికి చూసి ఎందుకు మాట్లాడలేకపోతున్నావు, ఏమైంది అని అడుగుతారు. వెంటనే అలా అతను, సాయి నేను ఇక బయలుదేరుతాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే అతను అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత సాయి ఈ విధంగా మాట్లాడతారు. మనం చెప్పేదాన్ని బట్టి కొంతమందిలో మార్పు ఉంటుంది, మరికొంతమంది వారు చేస్తున్న తప్పుకి గుణపాఠం తెలుసుకునే వరకు తప్పుని కొనసాగిస్తూనే ఉంటారు. జీవితంలో మనం ఏదైనా తప్పు చేస్తున్నామని అనిపించినట్టయితే వెంటనే ఆపేయడం చాలా మంచిది. రామచంద్ర ప్రభువు మనకి శిక్ష విధించే వరకు మనం ఆగాము అంటే ఖచ్చితంగా ఆ గుణపాఠం మనల్ని జీవితాంతం ఖచ్చితంగా గుర్తుపెట్టుకునేలాగా చేస్తుంది అని అలా సందేశాన్ని ఇస్తారు. మరోవైపు సుగంధ భర్త ఇంటి వద్దకు చేరుకుని, నేను నా కండిషన్స్ని మీతో తెలియపరిచాను, నాకు కావాల్సిన డబ్బుని నేను అడిగాను, ఇక నిర్ణయం మీదే, మీరు మీ అమ్మాయిని నాతో పాటు పంపించాలనుకుంటే నేను అడిగినంత డబ్బు ఇచ్చి తీరాల్సిందే అనగా వెంటనే తండ్రి బాధపడిపోతూ, చూడండి అల్లూరు గారు, మీరు ఎప్పుడు ఏది కావాలన్నా కూడా అది అందజేశాను, మా ఆర్థిక పరిస్థితి ఇప్పుడు అసలు ఏమాత్రం బాగోలేదు, మీరు అడిగినంత డబ్బు ఇప్పుడు మేము ఏర్పాటు చేయలేని పరిస్థితిలో ఉన్నాము, ఈసారి మేము ఇవ్వలేమని చెప్పినందుకు మీరు మా అమ్మాయిని ఇలా బాధించడం మాకు ఏమాత్రం నచ్చలేదు, దయచేసి మా పరిస్థితి గురించి కూడా కొంచెం ఆలోచించాల్సి ఉంటుంది కదా, ఎందుకు ఇంత కఠినంగా మీరు వ్యవహరిస్తున్నారు అనగా వెంటనే అతను, చూడండి నేను చెప్పాలనుకున్నది చెప్పాను, ఇక నిర్ణయం మీదే అని అంటారు. ఇంతలో తల్లి కలగజేసుకొని, చూడండి మేము మా స్థాయికి మించి మా యొక్క ఆర్థిక స్తోమతకి మించి అన్ని విధాలుగా మీరు అడిగిన ప్రతిసారి డబ్బు ఇచ్చాము, కానీ మీరు భార్య విషయంలో ఇలా చేయడం ఎంతవరకు సమంజసం? ఆ అమ్మాయి చాలా మంచి అమ్మాయి, ఆమె మీ ఇంటిల్లపాది అందరికీ అన్ని విధాలుగా పనులు చేసి పెడుతుంది, జాగ్రత్తగా ఇంట్లో నడుచుకుంటుంది. అటువంటి అమ్మాయిని మీరు ఇలా ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసం, ఒకసారి ఆలోచించండి అనగా వెంటనే అలా ఆ వ్యక్తి, ఆమె నా మంచి భార్య అయ్యుండొచ్చని మీకు అనిపించవచ్చు కూతురు హోదాలో, కానీ ఒకటి మాత్రం నిజం, నేను మీ అమ్మాయిని ఇంటికి తీసుకొని వెళ్ళాలి అంటే నాకు కొన్ని ఆంక్షలు ఉన్నాయి. నేను డబ్బు అడిగాను కదా, నేను వివాహ సమయంలో డబ్బు తీసుకున్నాను, ఒప్పుకుంటాను. కానీ మీ అమ్మాయి ప్రతి అవసరాలు తీర్చడానికి నాకు డబ్బు కావాలి. ఆ డబ్బుని మీరే సమకూర్చాల్సి ఉంటుంది. వివాహం అయిన అమ్మాయిని ఇంట్లో పెట్టుకొని మీరు ఇలా మాట్లాడడం మీకు సరి అయింది అనిపిస్తుందేమో, నాకు తెలీదు. ఒకవేళ మీరు నేను అడిగినంత డబ్బు ఏర్పాటు చేస్తే చేసినట్టు, లేదంటే నా తల్లిదండ్రి నాకు వేరే అమ్మాయిని చూసి వివాహం చేయాలని నిశ్చయించుకుంటున్నారు. మీరు కనుక సమయానికి డబ్బుని ఏర్పాటు చేయలేకపోయినట్టయితే నేను కూడా వేరే అమ్మాయిని వివాహం చేసుకుని కొత్త జీవితాన్ని మొదలుపెట్టే ప్రయత్నం చేస్తాను. ఇదే నా యొక్క నిర్ణయం అనగా వెంటనే అలా తల్లిదండ్రి కంగారు పడిపోతూ, మీరు ఇంత సులభంగా వివాహ బంధాన్ని ఎలా వదిలించుకోవాలనుకుంటున్నారు? ఇది అసలు ఎంతవరకు న్యాయం? మేము మీకు ప్రతిసారి కావాల్సినవి అన్నీ అందజేశాం కదా అనగా వెంటనే అతను, చూడండి, మీరు ఇప్పుడు ఏం మాట్లాడినా కూడా నేను సిద్ధంగా లేను. నేను చెప్పాలనుకుంది చెప్పాను. మీరు ఇవ్వాలనుకున్న డబ్బు ఇచ్చి మీ అమ్మాయిని నాతో పాటు పంపించండి, లేదంటే లేదు. ఇంతటితో నేను చెప్పాల్సిన అన్ని అంశాలు పూర్తయిపోయాయి అని చాలా కోపంగా మాట్లాడుతూ, నా బాధ్యత ప్రకారం నేను మీకు ఒక అవకాశం ఇస్తున్నానని చెప్పడానికి మాత్రమే ఇక్కడికి వచ్చాను. ఒక వారంలోగా మీరు మీ అమ్మాయితో ఆ డబ్బుని సమకూర్చి నాకు కబురు పెట్టినట్టయితే నేను మీ అమ్మాయిని తిరిగి తీసుకొని వెళ్తాను, లేదంటే మరో వివాహం చేసుకుంటాను. ఆ తర్వాత మీ అమ్మాయికి నాకు ఎటువంటి సంబంధం ఉండదు అని చెప్పడంతో ఇంతలో ఈ మాటలు విన్న గణేష్ చాలా ఆవేశంగా, నీకు అసలు ఎంత ధైర్యం, నీవు నా చెల్లిని ఇలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తావా? నీవు ఎన్నిసార్లు డబ్బు అడిగినా కూడా నేను కాదనకుండా ఇచ్చాను, నా చెల్లిని బాధ పెడతావా అని కోప్పడి అలా అతని చొక్కా పట్టుకోవడంతో వెంటనే అతను, నీకు ఎంత ధైర్యం, అసలు అల్లుడితో ప్రవర్తించే తీరు ఇదేనా అని అంటారు. వెంటనే గణేష్, నీవు అల్లుడు స్థాయిలో మంచిగా వ్యవహరిస్తే నేను కూడా బావమర్ది స్థాయిలో చక్కగా వ్యవహరించి ఉండేవాడిని అని వాళ్ళ ఇద్దరి మధ్య వాగ్వాదం ఎక్కువైపోతుంది. వెంటనే అతను, నేను ఎలాగైనా ఉండవచ్చు, కానీ నువ్వు మాత్రం నాతో చక్కగా వ్యవహరించాల్సి ఉంటుంది అని వాళ్ళ ఇద్దరూ అలా ఒకరినొకరు దూషించుకుంటూ ఉంటారు. వెంటనే దయచేసి క్షమించు బాబు, మా అబ్బాయి ప్రవర్తనకి మేము నిన్ను క్షమాపణ అడుగుతున్నాము అని అలా అత్తమామలు క్షమాపణ అడుగుతారు. వెంటనే అతను, చూడండి, మీ అబ్బాయి నాతో ప్రవర్తించిన తీరు అసలు ఏమాత్రం బాగోలేదు. ఇతను ఇలా ప్రవర్తించినందుకు నేను ఇప్పుడు అడిగిన డబ్బుకి నాలుగింతల రెట్లు మీరు డబ్బుని ఏర్పాటు చేస్తేనే నేను మీ అమ్మాయిని తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేస్తాను. లేదంటే ఇక మీ అమ్మాయిని శాశ్వతంగా మీ ఇంట్లోనే ఉంచుకోండి, మీ అమ్మాయితో నాకు ఎటువంటి అవసరం లేదు అని చెప్పి చాలా ఆవేశంగా ఇక నేను చెప్పాను కదా, కేవలం ఒక వారం రోజులు మాత్రమే మీకు నేను ఇస్తున్న గడువు. లేదంటే నేను వివాహం చేసుకుంటాను, ఆ తర్వాత మీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు అని అలా తన నిర్ణయాన్ని వెల్లడించాడు. ఇంతలో గణేష్, చూడు, నీవు ఏది చేసుకుంటావో చేసుకో, నీవు ఇప్పటిదాకా చేసినవి అన్నీ తప్పులు, నేను చూస్తాను నీవు వివాహం చేసుకొని ఎలా సంతోషంగా ఉండగలుగుతావో. నా చెల్లికి అన్యాయం చేసిన వారిని నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని కోప్పడతాడు. ఇంతలో అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే తండ్రి, గణేష్ ఏమిటి నువ్వు చేసింది, ఇంటికి వచ్చిన అల్లుడితో ఇది ఇలాగైనా ప్రవర్తించేది అనగా వెంటనే గణేష్, నాన్నగారు మీరు నన్ను అలా ఆపారు కాబట్టి సరిపోయింది, అతను చేసిన పనికి నేను ఏం చేసినా కూడా తప్పులేదు, అతనికి గట్టిగా గుణపాఠం చెప్పాల్సి ఉంటుంది, ఇటువంటి వారు ఉన్నారు కాబట్టి మన సమాజంలో తప్పులు జరుగుతున్నాయి అనగా వెంటనే తల్లిదండ్రి, చూడు నాయనా, మనం మన ఆడపిల్లని ఇచ్చి ఉన్నాము, మనమే తగ్గి ఉండాల్సి ఉంటుంది, వాళ్ళు ఎన్ని పొరపాట్లు చేసినా కూడా అనగా వెంటనే గణేష్, అమ్మా మన అమ్మాయి సంతోషంగా ఉండాలనే కదా మనం మన స్థాయికి మించి ఇచ్చాము, మన అవసరాలు కూడా ఆపుకొని ఇచ్చాము, ఇంకా ఏం చేయమంటావు, నా చెల్లెలు సంతోషంగా లేనప్పుడు ఇవన్నీ చేసి ఏం ఉపయోగం, వాళ్ళు ఒకవేళ మన అమ్మాయిని డబ్బు తీసుకొని మరలా తీసుకొని వెళ్ళినా కూడా మరోసారి ఇలా చేయరని గ్యారంటీ ఏమిటి, నాకు వారి మీద నమ్మకం లేదు, నేను నా చెల్లిని నా నాతో పాటే ఉంచుకొని జీవితాంతం ఆమెను సంరక్షిస్తాను, ఆమెను చక్కగా చూసుకుంటాను, ఇక నా చెల్లి ఆ ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని చాలా ఆవేశంగా అంటాడు. అయితే ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.